నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. అన్నదానం మహాదానం, అన్నం పరబ్రహ్మ స్వరూపం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని కౌంటర్ చౌరస్తా వద్ద దాదాపుగా రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్- అమ్మఒడి మరియు టెక్నో డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినట్లుగా నిర్వాహకులు తెలిపారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో అమ్మఒడి ఎన్జీఓ అన్నదాత ప్రాజెక్ట్ మరియు టెక్నో డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఆదివారం కాంటా చౌరస్తా వద్ద మూడు వందల యాభై నాలుగవ వారపు అన్నదాన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుప్తదాత సహకారంతో యాచకులకు, నిరుపేదల దినసరి కూలీలకు, బాటసార్లకు సహా రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అమ్మఒడి అన్నదాత ప్రాజెక్టు వ్యవస్థాపకులు Ajmeera Mohan, techno dance academy grand master Hanmala Madhukar మాట్లాడుతూ ఆకలితో ఉన్నవారికి సేవ చేయడం ఎంతో ఆనందమని తెలిపారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అమర్రాజుల రాజేశ్వర్, సరగడ సంపత్ రెడ్డి, ఆరపెల్లి ఆనంద్, రాములు, హనుమాన్ల సువర్ణ, మాటూరి వరప్రసాద్, ఎండి యూసఫ్, లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.